వాక్యంలో స్థిరపరచు తండ్రి, నీ జీవంలో స్థిరపరచు తండ్రి, నాకు పరలోకపు మార్గాన్ని చూపించు తండ్రి, ఈ లోకం నాకు వద్దు తండ్రి, వ్యసనాలు నాకు వద్దు తండ్రి, మట్టి నాకు వద్దు తండ్రి. భక్తుడండి. నాకు మతిపోయిన సంగతి ఏంటంటే, ఈ మాట మాట్లాడుతున్నది భక్తిహీనుడో, లోకంలో మనకులాగా ఆదివారం గుడికి వచ్చి వెళ్ళిపోయే వ్యక్తి కాదు ఇతను, భక్తిపరుడు. భక్తిపరుడే తన జీవితం పట్ల ఇలాంటి పటిష్టమైన జాగ్రత్త తీసుకుంటున్నాడు. ఈ మధ్యకాలంలో ఎందుకు నన్ను నా ప్రాణం లోకం వైపు లాగేస్తాను తండ్రి, కొన్ని లోక సంబంధమైనవి నన్ను కొన్ని వ్యసనాలుగా మారిపోయినాయి తండ్రి, ఏంటి నన్ను రక్షించండి తండ్రి, నాకు ఈ వ్యసనాలు వద్దు, ఈ మట్టి నాకు వద్దు. భక్తుడు. అసలు ఈరోజు బైబిల్ పట్టుకున్న మనలో ఎంతమందిలో ఈ భయం ఉంది చెప్పండి? నేను దేనికైనా అడిక్ట్ అయిపోయినా లోకంలో? దేవుడి కంటే ఎక్కువగా దేన్నైనా ప్రేమించేస్తున్నానా? దేవుడి కంటే గొప్పగా దేనికైనా హత్తుకుపోయానా? దాన్ని హత్తుకుపోయి దేవుడి దగ్గరికి రాలేకపోతున్నానా? దాన్ని హత్తుకుపోయి దేవుడికి ఇవ్వలేకపోతున్నానా? దాన్ని హత్తుకుపోయి దేవుడికి సమయం ఇవ్వకుండా సమయం అంతా దానికి వాడేస్తున్నానా? నేను దేనికి హత్తుకుపోయాను ఆలోచించుకోండి. మీరు బాగా ఆలోచించుకోండి. మీరు దేనికి హత్తుకుపోయారు? ఎందుకు మీ కాలాన్ని ఇవ్వలేకపోతున్నారు? ఎందుకు ప్రతి చోటకి రాలేరు? ఎందుకు ప్రతి బైబిల్ క్లాస్కి రాలేరు? ఎందుకు ప్రతి సభకి రాలేరు? మీరు ఎక్కడో హత్తుకుపోయారు, దేనికో దేనికో లాకైపోయారు, రాలేకపోతున్నారు. ఎందుకు మీరు ఎక్కువగా దేవుడికి ఇవ్వలేకపోతున్నారంటే మీకు ఏవో ఖర్చులోనే బాగా ఖర్చు పెట్టేస్తున్నారు దేనికో లోక సంబంధమైన వాటికి. దేవుడి దగ్గరికి వచ్చేసరికి అరా కొర ఏదో మిగిలింది అలాగా అలాగే ఇస్తున్నారు. తప్పండి. ఎక్కడో మనం తప్పు చేస్తున్నాం, ఎక్కడో మనకి ఏదో వ్యసనంగా మారింది, ఎక్కడో మనల్ని బలంగా ఏదో పట్టుకుంది లోకంలో. అందుకే దేవుడికి ఇవ్వలేని స్థితి, దేవుడి దగ్గరికి రాలేని స్థితి, దేవుడి కొరకు బ్రతకలేని స్థితి, దేవుడి కొరకు జీవితాన్ని అర్పించలేని స్థితి, జీవితంలో ఎప్పుడు వాక్యము పెట్టుకోలేని స్థితి, బైబిల్ చదువుకోలేని స్థితి, ప్రార్థన చేసుకోలేని స్థితి. ఎందుకు ఇలాగా? ఎందుకు ఇలాగంటే నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ప్రసంగం వింటున్న వాళ్ళందరూ ఆలోచించండి. ఎక్కడో మీది, ఎక్కడో మీ మనసు ఎక్కడో లోక సంబంధమైన వ్యసనానికో లోక సంబంధమైన మట్టికో అడిక్ట్ అయిపోయింది, దానితో కలిసిపోయింది, దానితో హత్తుకుపోయింది. అందుకే మీరు దాన్ని విడిచి రాలేకపోతున్నారు, జయించలేకపోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే దానిని మీరు జయించలేకపోతున్నారు. మట్టిని హత్తుకున్నాడట మనిషి. మట్టిని హత్తుకున్న మనిషి ఏమైపోతున్నాడట? ప్రాణం నీరైపోతుంది.